Hi guys, this is Virendra and welcome to my channel. Guys, ఈరోజు మనం మన classic 350 mileage ఎంత వస్తుంది అనేది ఈరోజు టెస్ట్ చేద్దాం. ఈ వీడియో వచ్చేసరికి రైడ్లో రికార్డ్ చేసిన వీడియో అనమాట. నేను ఇంటికి వచ్చాక మీకు చెప్తున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. యాక్చువల్గా రైడ్లో చెక్ చేసిన మైలేజే కరెక్ట్ మైలేజ్ అనుకుంటాను నేనైతే. ఎందుకంటే ఫుల్ ట్యాంక్ చేయించి ఎక్కడికైనా వెళ్ళి వచ్చాను అనుకోండి, జస్ట్ హైవేలోనో లేదా ఆఫ్ రోడ్లోనో చేస్తాం. ఒక రైడ్లో ఏంటంటే కంప్లీట్గా మనం టెస్ట్ చేస్తాం. ఒక్క రోడ్డు కండిషన్లోనే మనం టెస్ట్ చేయం కదా. సో ఆ మిక్స్డ్ రోడ్ కండిషన్లో కంప్లీట్ మైలేజ్ ఎంత వస్తుంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మీకు మొత్తం ఫుల్ ట్యాంక్ చేస్తాను, అలాగే మొత్తం ఎంటీ చేస్తాను అనమాట. ఓవరాల్ కర్ణాటక స్టేట్ రైడ్ అయితే చేసాం అనమాట. ఇక్కడ నుంచి మేము శ్రీశైలం వెళ్ళాం, శ్రీశైలం నుంచి మహానంది, మహానంది టు దాండేలి, దాండేలి టు గోవా ఇలా రైడ్ చేసాం అనమాట.
నేను హనుమాన్ జంక్షన్ HP petrol బంక్లో ట్యాంక్ అయితే ఫుల్ చేయించుతున్నాను. ఆల్రెడీ ఒక 2.5 లీటర్స్ దాకా ఫ్యూయల్ ఉంటుంది నా ట్యాంక్లో. మొత్తం ఓవరాల్గా ఎన్ని లీటర్స్ అంటే 10.99 లీటర్స్, అంటే ఒక 1 పాయింట్ తక్కువ 11 లీటర్స్ అయితే పట్టింది. ఇది ఫ్యూయల్ ట్యాంక్ వచ్చేసరికి 13 లీటర్స్ ట్యాంక్. ఈ ట్యాంక్ మొత్తం అయ్యేదాకా తిరుగుతాను. నేను ఎక్స్ట్రా ఫ్యూయల్ అయితే క్యారీ చేస్తున్నాను 1 లీటర్. నేను ఒక రోడ్డు కండిషన్లో తిరగలేదండి, చాలా మిక్స్డ్ రోడ్ కండిషన్స్లో తిరిగాను. హిల్ స్టేషన్లో తిరిగాను, గోతుల రోడ్లో తిరిగాను, ఎలా పడితే అలా తిరిగాను అనమాట. ఒక స్పీడ్ లిమిట్ కూడా మెయింటైన్ చేయలేదు. ఎప్పుడైనా సరే మనం మైలేజ్ టెస్ట్ చేయాలంటే ఎకానమీలో వెళ్ళాలి, లేకపోతే స్పీడ్ వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి. నేను రెగ్యులర్ గా మనం బండి ఎలా యూస్ చేస్తామో 60 to 100 range లో అయితే మెయింటైన్ చేశాను. అంతకు మించి క్రూజ్ చేయడానికి అవ్వదు. రఫ్ రోడ్స్ లో ఎక్కువ ఫ్యూయల్ కన్జ్యూమ్ చేస్తా అంటారు. 400 కిలోమీటర్స్ చేంజ్ కాబట్టి అన్ని రోడ్ కండిషన్స్ అయితే నేనైతే ట్రై చేశాను. మీరు కూడా ఎప్పుడైనా మైలేజ్ టెస్ట్ చేయాలనుకుంటే మిక్స్డ్ రోడ్ కండిషన్స్ లో చూస్తేనే మీకు తెలుస్తుంది. అంటే మీరు కొన్ని ఊర్లో గోయిలు ఉండొచ్చు, కొన్ని ఊర్లో హైవే ఉండొచ్చు, చెప్పలేం కదా. ఫారెస్ట్ లో తోలాను, ఘాట్ సెక్షన్ లో తోలాను, ఇంకా అది ఇది అని కాదండి, అన్ని రోడ్ కండిషన్ లో తోలాను. నాకు ఓవరాల్ మైలేజ్ ఎంత వచ్చిందో చెప్తాను. క్లాసిక్ కూడా పర్ఫార్మెన్స్ వైజ్ అయితే బీస్ట్ అనుకోవచ్చు. 350cc మీకు లాంగ్ రైడ్స్ కి బెస్ట్ అని చెప్తాను నేనైతే.
గాయస్, మొత్తానికి నేనే ఆపేస్తున్నాను, ఇంకా స్ట్రగుల్ చేయడం ఇష్టం లేక. అయిపోయింది ఆయిల్. ట్రిప్ ఎఫ్లో వచ్చేసరికి 157 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఇప్పుడు టైము 1:27 అయింది. గాయస్, ఓవరాల్గా ఒక ఫుల్ ట్యాంక్ 471.7 కిలోమీటర్స్ అయితే తిరిగింది. అంటే మనకి మైలేజ్ అయితే క్యాలిక్యులేట్ చేసి చెప్దాం, డివైడెడ్ బై చేయరా 36.2. గాయస్, ఓవరాల్గా నా classic 350 అయితే 36 కిలోమీటర్స్ మైలేజ్ అయితే వస్తుంది. మీది మీ క్లాసిక్ క్యాలిక్యులేట్ చేసుకుంటే 35 లెక్కేసుకోండి. నేనైతే అన్ని రోడ్డు కండిషన్లో అయితే డ్రైవ్ చేశాను. నాకైతే ఓవరాల్గా 36 కిలోమీటర్స్ మైలేజ్ అయితే వచ్చింది. ఇది గుడ్ మైలేజ్ అని చెప్పుకోవచ్చు. 350ccలో ఎంతకన్నా మైలేజ్ వచ్చే బళ్ళు అయితే ఏమీ లేవు. మిగతా ఏ బళ్ళు అయినా సరే 25, 26, మహా అయితే 30 లోపే బెస్ట్ అని చెప్పుకోవచ్చు క్లాసిక్. గాయస్, ఓవరాల్గా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.